చూపించారు రుచి.
హ్మ్.
అంతకుముందు పొలిటికల్ పవరు సినిమా పవరు ఒకటే అన్నటువంటి రూట్లో ఉండేది. ఆ స్టేజ్ నుంచి పొలిటికల్ పవర్ సినిమా పవర్ కంటే ఎక్కువ అని చూపించే ప్రయత్నం అప్పుడు చేశారు. ఆ తర్వాత jagan వచ్చాక ఇక్కడ తన్ని పట్టించుకోలే.
హ్మ్.
ఆ టైంలో jagan దగ్గరికి వచ్చినప్పుడు ఇష్యూ ఏమొచ్చింది, ఇది ఇట్లా చట్టం లేదండి, పద్దాక ప్రతి ఒక్కడు కోర్టుకు వెళ్తాడు, వాళ్ళు మళ్ళీ మాట్లాడుతుంటారు, ఇదంతా ఏంటన్నప్పుడు ఉభయ కుశలోపర ఒక చిన్న గేమ్ ప్లే చేశాడు.
అవును. హ్మ్.
పాత రేట్లు ఎప్పుడో నా చిన్నప్పుడు రో నేను ఫస్ట్ సినిమాకి వెళ్ళినప్పుడు ముప్పావల నేల,
అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు దాకా అర్ధ రూపాయి ఉండేది. నేను వెళ్ళే టైంకి అంటే సింగిల్గా వెళ్ళింది ఐదో తరగతిలో అనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఇంటికి గోడ కానుకుని ఉండేది విజయ గుడివాడలో శరత్ టాకీస్ అని.
హ్మ్. హుహు.
మా అమ్మా నాన్నలు అంతకుముందు అమ్మా నాన్నలు ఒకటి రెండు సినిమాలు తీసుకెళ్లారు, కానీ నన్ను మా చెల్లిని కలిపి మీకు కూడా అలవాటు పడాలా, సొసైటీ అలవాటు చేసుకోవాలి కదా, మీ ఇద్దరు వెళ్ళి రండి అని సినిమాకి పంపించారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేడీస్ ఇది సపరేట్గా ఉంటుంది లైను, మగ పిల్లలది సపరేట్గా ఉంటుంది.
హ్మ్.
అయితే చిన్నపిల్లలు అయితే పన్నెండేళ్ళ పిల్లలు అయితే కనుక ఆడవాళ్ళ క్యూ లైన్లో వెళ్ళచ్చు, కాబట్టి వెళ్ళి టికెట్ తీసుకునే సిస్టమ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అట్టా వెళ్ళి మొట్టమొదటిసారి సినిమా చూసింది మేము డైరెక్ట్గా వెళ్ళి చూసింది అమ్మ నేను మా చెల్లి కలిసి ఆ సినిమా అనమాట.
హ్మ్.
అప్పుడెంత ముప్పావలా ఫస్ట్ టికెట్, ముప్పావలా, తర్వాత రూపాయి, రూపాయి పావలా.
హ్మ్. హ్మ్.
నేను డిగ్రీలు చదివే టైంలో కూడా రూపాయి నా టికెట్ ఉండేది.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు నూట యాభై రూపాయలు మినిమం సింగిల్.